ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. అంతా భగవానునికి తెలియనిదేముంది? అంతా వారిలోనే సృష్టి నడుస్తుంది కదా. ఆ సృష్టిలోనే ఒకరికి ఒకరు తగులుతూ ఒకరికి ఒకరు కలిసి ఉంటాము, మళ్ళీ విడిపోతాము, మళ్ళీ కలుస్తాము. కలిసి ఉన్నప్పుడు అయ్యో వారిని ఎక్కడ చూసాము, ఎక్కడ చూసాము, ఎక్కడ కలిసాము అనుకుంటాము. కానీ కలిసేది విడిపోయేది భగవంతుని ఎదలోనే. అది మాత్రము ఎరుకతో ఉండు, మిగతాయన్నీ మరచిపో. తనకు ఏమీ అర్థం కాలేదు. తనకుంది ఆమె, సరే స్వామి, మీ ఆశ్రమం చూడాలని ఉంది అన్నది. అయితే చూడు, నేను ఏమీ అభ్యంతరము పెట్టలేదు కదా అన్నారు. చేతులు గాల్లోకి ఊపుతూ, ఇదిగో ఇదే నా ఆశ్రమము తన వైపు చూపెడుతూ చెప్పాడు. ఇదా అంటే మీరు కదా, ఇదేమిటి? ఆశ్రమం అంటే ఇల్లు, చెట్టు, ఉండడానికి వసతి గృహము, దానిలో వంట పాత్రము, మనుష్యులు కదా ఉండాలి. మిమ్మల్ని చూపెట్టి ఆశ్రమం అంటున్నారు అది అంది. అవునమ్మా, దీనిలో అన్నీ అమర్చి బయట కన్నా ఎక్కువ వసతులు ఏర్పాటు చేశారు భగవంతుడు. అది అద్భుతమైన భవంతి, ఇంద్రభవంతి. చూడు చూడు అన్నాడు ముందు వంగి. అంతే, భయపడింది. ఖచ్చితంగా పిచ్చివారు, అయ్యో అమ్మో వదిలేయాలి, ఇలాంటి వారితో వాదన వద్దు, సమయం వ్యర్థము అవుతుంది, కొద్దిసేపు ఉంటే నాకు పిచ్చి పడుతుంది, అది ఖాయము అనుకుంది. ఆగు, నాకు పిచ్చి చాలా ఉంది, అది నీకు అంటిస్తాను, నిన్ను అలా అందరూ అనే రోజు వస్తుంది. మళ్ళీ మళ్ళీ అనకు, ఆ పిచ్చి అంటుకోవాలంటే చాలా శ్రమపడాలి. నీకు గుర్తుకు వస్తుందా, నీవు ఎప్పుడైనా ఇలాంటి వాడిని చూడాలని కోరుకునేదానివి? ఆగు, గట్టిగా ముందుకు వెళ్ళే ఆమెను ఆపాడు. సరే స్వామి, సరే, ఇప్పుడు ఆకలి అయితే వంట ఎక్కడ చేస్తారు, అన్నం ఎలా వస్తుంది అన్నది. ఎలాగైనా వారి నుండి తప్పించుకోవాలని అలా అన్నది. ఇదిగో ఎప్పుడో వండి పెట్టాను, కావలసినప్పుడు దానిని తినడమే అన్నారు. ఎక్కడ దాచిపెట్టారు ఆ ఆహారము? ఇదిగో ఇక్కడే అని తన శరీరమును చూపెట్టాడు. మరి ఎలాంటి ఆహారము తింటారు?
శక్తివంతమైన బలము చేకూరే ఆహారము భోజనము చేస్తాను అన్నారు. అయితే స్వామి, ఆహారము తయారు చేయడానికి ఎలాంటి పదార్థాన్ని ఉపయోగిస్తారు స్వామి అన్నది. ఆహార పదార్థాలు స్వయంగా ఆ భగవంతుడు అందరికీ సమకూర్చినవే, కానీ వారు వాటిలోని పోషక విలువల్ని కనిపెట్టలేకపోతున్నారు. నేను కనిపెట్టి ఆ ఆహారంతో మంచి వంట తయారు చేస్తాను, అదే భుజిస్తారు. అందుకే నాకు చాలా శక్తి కలుగుతుంది. నీలాంటి వారికి అడిగేవారు మాత్రము ఆ ఆహారం ఎలా తయారు చేస్తారో చెప్తాను. అలాగే వాటిని స్వయంగా తయారు చేయటానికి ఒక యంత్రం కనిపెట్టాను. మీకు ఆ యంత్రం గురించి తెలుసు, కానీ మీరు దాన్ని ఉపయోగించరు. నాలాంటి వారు కనిపెట్టి మీలాంటి వారికి ఏమైనా శ్రద్ధ ఉంటే మీకు చెబుతాము అన్నారు. స్వామి, దయచేసి ఆ యంత్రము ఎక్కడ ఉంది, ఎలా ఆ ఆహారం తయారు చేస్తారు చెప్పండి ప్రాధేయపడింది ఆమె. అయితే చూడమ్మా అన్నారు. నువ్వు చూసి ఆనందించి అందరికీ పంచాలి, అయితేనే చూపిస్తాను అన్నారు. యంత్రం గురించి ముందుగా చూద్దాము అన్నాను. శబ్దం లేకుండా నాలోనే ఎప్పుడూ నడుస్తుంటుంది. దానికి కరెంటు కూడా అమర్చారు. హాయిగా ఎలాంటి రిపేర్స్ లేకుండా పనిచేస్తుంది. తిరిగే కాలంలో ఒక్కసారి కూడా ఆగదు. ఆ యంత్రంలో వచ్చే శబ్దం ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉంచాను. ఎందుకంటే పక్కవారికి ఆ శబ్ద తరంగాల వల్ల ఇబ్బందులు అవుతాయి కదా, మరి వారికి మనకు నచ్చింది నచ్చదు కదా అన్నారు. మరి చూపించండి అన్నాడు. మొత్తము వారు ఒక బండపై పడుకొని చూడు అని నోరు తెరిచారు. అంతే, కనబడిందా ఆ యంత్రమని నీ మనసు వినబడిందా? నేను భుజించే ఆహారము దాని తాలూకు రుచి వాసన నీ ముక్కు పుటలాలను తాకిందా అంటున్నారు. అయితే ఆమె ఆశ్చర్యపోయింది. ఆమె ఆ వారి ఆహారము వారు ఏమి మాట్లాడకపోయినా వారి గుండెలో నుంచి దాదాపు వారి శరీరం నుండి సాయి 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 అని వినిపిస్తుంది. 10 నిమిషాల తర్వాత వారి కాళ్ళు తాకింది. సాయి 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 అందమైన సంగీత స్వరాలతో ఆమె గుండె ఆగిపోయింది. తాను ఏమి చూస్తుంది? ఇది నిజమా కలా? కన్నీరు కారుతూనే ఉంది. గుండెను కొట్టుకోవటం మానివేసిందని చేతితో గట్టిగా పట్టుకుంది.
చిన్నగా కొద్దిసేపు అలా బిగుసుకుపోయింది. వారి శరీరం సుగంధభరితమైంది. సాయి సాయి అనే శబ్ద తరంగాలు ఆ ప్రకృతిని మొత్తాన్ని నింపివేశాయి. చిన్న చిన్న వారి రూపము ఆమె ముందే అణువుల్లో కలిసిపోయింది. సాయి సాయి అనే నామం మాత్రం ఆమెలో చేరిపోయింది. చిన్నగా తేరుకుంది. ఇది కల కాదు, నిజము. ఆమె ముందు జరిగిన నిజం. సమయము 12 గంటలు మధ్యాహ్నం. తాను ఏమి కోల్పోయింది? తను ఆమె శరీరంలో అవయవాలు పనిచేయటం మానివేశాయి. చల్లగాలి తగిలి తగిలి అమ్మా, బాబాకు అన్నం పెట్టండి, హారతి సమయం అయింది అన్న పిలుపుతో బయట ప్రపంచంలోకి వచ్చింది. కూర్చున్న స్థలము చూస్తూనే ఉంది. ఇక్కడే ఇక్కడే కదా ఆ వ్యక్తి వచ్చింది. ఇది ఎలా సాధ్యము? ఏది ఏమైనా తాను ఏమి చెయ్యాలో కొద్దిగైనా అర్థమైంది ఆమెకు ఆ సమయంలో. బాబా ఏమిటి ఈ సన్నివేశాన్ని బట్టి చూస్తే నేను నీ ఆలయంలో అడుగుపెట్టే అర్హత లేదు సాయి. ఆ సమయము నుండి వారిలా తను అలాగే తయారు కావాలి. ఆహా, ఏమి అద్భుతము! నిజమా కాదా అర్థం కాలేదు. ఏమిటి వారి సాయినామముతో ఎలా నింపారు వారి దేహంలో సాయి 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 అని ఇలాంటి సంకల్పము చేయమన్నారు. బాబా నీదే అనుగ్రహం, కనికరించు సాయి అని వారి పాదాలను పట్టుకుంటుంది. ముందు ఉన్న కర్మను తుడుస్తూ నీలో ఉండటం సాధ్యం కావటం లేదు సాయి. ఎలా సాయి నిన్ను చేరుకోవటం ఎంత అద్భుతము చూపెట్టావు తండ్రి అని వేడుకుంది బాబాను. ఆ రోజు పట్టుదలగా నిశ్చయించుకున్న ఆ క్షణము ఆమెకు ఒక పూలబాట కావాలి. ఒకటే ఆలోచన చేస్తుంది, ఎలాగైనా సమయాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవాలి. రోజు ఎక్కడ సమయం బాబాతో ఉండాలి, ఎక్కువ సమయం బాబాతో ఉండాలి. బాబా ఇది కూడా నీకు నిర్ణయించిన సేవా భాగ్యమే, కానీ దానిని మించిన రుచిని చూపించావు. దానివైపు మనస్సు మొగ్గి చూపుతుంది. ఎలాగైనా ఎంతటి కష్టతరమైన దారి అయినా సరే ఆ యోగి పుంగవులా తాను ఎలా మారిపోవాలి.
అని నిర్ణయించుకుంది. సాయి మరి ఈ జన్మలో తీరుస్తారో మరి మళ్ళీ జన్మకు మరలిస్తారో తెలియదు కదా. అది అంతా వారు నిర్ణయించబడిన రూట్ మ్యాప్ లాంటిది అని అనుకుంది. ఆ రోజు కొద్దిగా అక్షరాలను దిద్దాలనుకుంది. కానీ మధ్యలో మరచిపోయిన నిన్నటి పనుల జాబితా వచ్చి చేరింది మనసులో. ఇంకా ఎవరి పాదాలను పట్టుకోవాలి అంటే తన మనసునే మంచి మాటలతో లొంగ తీసుకోవాలని నిర్ణయించుకుంది. అసలే రోజులు బాగాలేవు. మా ఇంటిలో వారి మాట మనము వినము, పక్కవారి ఇంటి వారి మాట వింటుంది కదా ఈ మాయదారి మనస్సు. దాన్ని జాగ్రత్తగా పట్టి పెద్ద బోనులో వేసే ఉపాయము ఆలోచిస్తుంది. తలుపు చప్పుడయ్యింది. ఎవరు అని అడిగింది. వచ్చిన వారు తన పేరు చెప్పారు. ఆనందంగా తలుపులు తీసింది. వచ్చిన వ్యక్తిని చూసి మురిసిపోయింది. దానికి ఆనందము నాట్యము చేస్తుంది. మనుష్యులంటే ఇష్టము కదా, అందులో అందరి గురించి చెప్పుకొని వినే అలవాటు కదా. ఆనందంగా రామ్మ అంది. ఎదురుగా ఉన్న అమ్మాయిని చూసి మళ్ళీ మారిపోయింది మునుపటి సంగతి. ఆ వచ్చిన అమ్మాయి మాటల్లో పెట్టింది. హాయిగా కబుర్లు. అంతే, అక్కడ కూర్చున్న గురుదేవులు నువ్వు మారవు అన్న మాట మాత్రం ఒకవైపు వినబడుతూనే ఉంది. కొద్దిగా ఆగు, ఎప్పుడూ నీలోనే నాకు కాస్త రిలాక్స్ కావాలి కదా. అన్ని రకాల పిండి వంటలు పట్టుకు వచ్చింది ఈ అమ్మాయి, కాస్త నేను తినాలి, నువ్వు ఆ సమయంలో నన్ను చూడకు. కర్టెన్ వేసింది. అంతే, ఆమె సంగతి కొత్త కాదు కదా, ఎవరు మార్చగలరు? ఈ జీవితము మీద పడ్డ మరకలను ఎవరు పూడ్చగలరు? తనకు తాను మరచి గురుదేవులను కలవాలనే వెలితి ఏడుస్తూనే పడుకుంది. తాను ఆధ్యాత్మిక శిక్షణను ఖచ్చితంగా పాటించి దానికి వచ్చే అమూల్యమైన రత్నాలను ప్రోగు చేసుకోవాలి. గురుదేవులను కన్నుల నుండి ప్రవహించే దివ్య వెలుతురులో మునిగిపోవాలి. ఆ ఆధ్యాత్మిక మనసులో మునకలలో పరవళ్ళు తొక్కే ఆనందకేలిలో పూర్తిగా తాను పరవశించిపోవాలి. అది జరిగి తీరుతుంది. మనసు అంటుంది, నేను ఉండగా అది జరగనిస్తానా? శ్రద్ధగా అన్నది. ఎటువైపు నుంచి వచ్చింది గ్రహించింది. చూడు, నిన్ను వశపర్చుకోలేకపోతున్నానని విర్రవీగకు. నిన్ను నా బాబా పాదాల కింద త్రోసివేస్తాను చూడు. వారు నిన్ను నుగ్గు నుగ్గు చేస్తారు. అప్పుడు నేను నా నిజమైన స్థానంలోకి ప్రవేశించి నా గురుదేవుల పాదాల క్రింద ధూళిలో కలిసిపోతాను అంది. దానికి కొద్దిగా భయపడింది ఆ మనస్సు. ఆ రోజు తనకు ఎప్పుడూ ఏడుపు, సంతోషము వీటితోనే సమయం గడిచిపోయింది. ఇంకా ఎక్కువ సమయం గడిచిపోయింది. ఇంకా ఎక్కువ సమయం లేదు తనకు. ఎందుకు దుఃఖం వస్తుంది మాటి మాటికి? అసలు స్పందించేది ఏది? ఎందుకు స్పందిస్తుంది? కారణాలు వెతికి ఏడుస్తుంది. అసలు ఏడ్చేది ఏది? ఎవరు ఏడిపించేది ఏది? అర్థం కావటం లేదు. ఒక మహానుభావుడు అంటాడు, అసలు దుఃఖం చే సాధువు సాధువే కాదు అని. అలాగే సుఖము దుఃఖము దేనివల్ల కలుగుతుంది? మనస్సు చేసే గారడి వల్లే. భావన వారు ఏదో అంటే ఎందుకు అది నిన్ను వచ్చి కొట్టలేదు కదా, అయినా కొట్టినా నీకు దెబ్బలు తగలలేదు కదా, తగిలినా పెద్దగా ఏమి ఉన్నది? దెబ్బలు కొట్టారు, దెబ్బ తగిలింది, నొప్పి వస్తుంది, అందుకే ఏడుపు. దానిలో నుంచి నిర్మించిన తర్వాత, నిర్మాణ క్రమంలో చైతన్యము నిండిన తర్వాత ఈ కామక్రోధ మదలోభ మోహ మాత్సర్యాలు తమ తమ అవసరమైన సమయాల్లో మనసులోకి వెళ్ళి వాటి పనిని చేస్తున్నాయి. అంతేకాని మనిషి ఏమి చేయటం లేదు. మరి మనిషి నేను చేస్తున్నానన్న భ్రమలో గడుపుతున్నాడు. అంటే మనిషి ఉట్టి మరబొమ్మకి కీ ఇస్తే తిరుగుతాడు, లేకపోతే తిరగడు. కరెంటు లేకపోతే పని చేయదు, పక్కన పడవలసిందే పాత సామాన్లో. అలా ఆ కీ అనే వస్తువు భగవంతుడు తిప్పుతున్నాడు. మన చేతుల్లో మనమే లేము. ఎలాంటి ఆలోచనలు ఆమెకు వచ్చేవి? నిజాలు బాబాకే తెలుసును. జై సాయిరామ్, జై సాయిరామ్. భగవంతుని గృహం చేరటానికి మళ్ళీ ప్లాన్లు చేస్తుంది. ఎవరు వస్తే వారి దగ్గర వారు ఆమె కలిసి ఆ గృహం కొండే రంగుల గురించి, అందమైన అందాల గురించి, రకరకాల పువ్వుల గురించే మాట్లాడుకుంటున్నారు. కానీ ఆ గృహంలో ఉండే గురుదేవుల గురించి మాట్లాడేసరికి నిద్రదేవి ముంచుకు వచ్చింది.